జిల్లా జై ఆదోని జిల్లా. మరి మనకి జిల్లా ఎంత అవసరం అనేది ఈరోజు ఆదోని ప్రజలు స్పష్టంగా మన కంటికి కనిపించే విధంగా మనం ఏదైతే జేసీ తరఫున పిలుపునిచ్చామో మనం ఆదోని జిల్లా కోసం, అది సంపూర్ణంగా ఆదోని ప్రజలు అన్ని రంగాల వాళ్ళు, రాజకీయ నాయకులు అయితేనేమి, ప్రైవేట్ స్కూల్ వాళ్ళు అయితేనేమి, గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు అయితేనేమి, మార్కెట్ అయితేనేమి, షరబ్ బజార్ అయితేనేమి, టీచర్లు అయితేనేమి, లాయర్లు అయితేనేమి, అన్ని రంగాల వాళ్ళు ఈరోజు ఆదోని ప్రజలు ఎంత బలంగా ఆదోని జిల్లా కోరుకుంటున్నారు అనేది ఒక నిదర్శనం. ఇప్పటి వరకు అయింది ఉదయం 5 గంటల నుంచి బస్టాండ్ అయితేనేమి అన్ని దగ్గర తిరుగుతుంటే స్వచ్ఛందంగా కిరాణా వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు, అన్ని రంగాల వాళ్ళు కూడా ఆదోని ప్రజలు ప్రతి ఒక్క గుడ్డ చప్పుడు కూడా ఆదోని జిల్లా కావాలని ఆకాంక్షిస్తున్నారు. దయచేసి ప్రభుత్వం దీన్ని దృష్టిలో ఉంచుకొని వీలైనంత తొందరగా ఆదోనికి అన్ని అర్హతలు ఉన్నాయి. ఆదోని అతి పెద్ద మున్సిపాలిటీ, అతి పెద్ద మార్కెట్ యార్డు, ఆదోని సెకండ్ బాంబే, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చరిత్ర ఉంది. కాబట్టి ఆదోని కూడా వెనుకబడి ఉంది. ఆదోనికి అత్యంత అవసరం. ఆదోనికి ఏదన్నా మంచి చేయాలనుకున్నా ఈ ప్రభుత్వం ముఖ్యంగా ఆదోని జిల్లా చేయాల్సిన అవసరం, బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి ఈ ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు చేసినటువంటి ఒకవేళ ప్రభుత్వం కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోండి. ఈరోజు ఆదోని స్వచ్ఛందంగా మద్దతు తెలియజేస్తూ వాళ్ళు స్వతహాగా అంగళ్ళు బంద్ చేసినారు. దీనికే ప్రతిరూపం ఆదోని జిల్లా కావాలని. కాబట్టి అందరికీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని బందుకు సహకరించినట్టు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ భవిష్యత్తులో మన ఆదోని జిల్లా సాధించుకుంటేనే భవిష్యత్తు ఉంటుందని ఆదోని ప్రజలు మరియు ఆదోని చుట్టూ ఉన్నటువంటి నియోజకవర్గాలు ఎమ్మిగనూరు అయితేనేమి, మంత్రాలయం అయితేనేమి, ఆలూరు అయితేనేమి, పత్తికొండ అయితే ఖచ్చితంగా భవిష్యత్తు ఉండాలంటే ఇక్కడ వలసలు ఆగాలన్నా, నిరుద్యోగం ఆగాలన్నా, మళ్ళీ ప్రతి ఒక్కటి కూడా మనం చైతన్యవంతులు కావాలన్నా ఆదోనికి జిల్లా అత్యంత అవసరము. కాబట్టి దీన్ని పార్టీలు అతీతంగా, సంఘాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఏ విధంగా అయితే స్వచ్ఛందంగా సహకరించారో భవిష్యత్తులో ఆదోని జిల్లా సాధించుకునేంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఉద్యమకారులుగా ఉద్యమించి మన ఆదోని కోసం ఉద్యమించాలని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు నా భూతో నా భవిష్యత్తు అన్నట్లు ఆదోని చరిత్రలో కని విని ఎరగని రీతిలో ఈరోజు ఆదోని ప్రజలు, యువకులు అన్ని రంగాల్లో కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో ఇదే ఐక్యమత్యంతో మనం అందరూ కూడా పెద్ద సమస్యనే కాదు, మనం అందరూ ఐక్యమత్యమే మహాబలం అన్నారు. ఆ విధంగా ఈరోజు చేసి చూపించినాం. భవిష్యత్తులో ఇదే కట్టుబడితో, ఇదే ఐక్యమత్యంతో మనం చేసుకున్నట్లయితే రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా ఆదోని మనం జిల్లా సాధించుకునే తీరుతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మనం ఉద్యమాన్ని ఆపే సమస్యనే లేదు, ప్రాణ త్యాగాలకైనా వెనకాపోమని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఎంతటి ఉద్యమానికైనా ఆదోని జిల్లా సాధించుకునేంత వరకు కూడా ఎంతటి ఉద్యమానికైనా ఎంతటి దూరానికైనా వెళ్తామని ఈ ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ విజ్ఞప్తి ఇస్తూ మాకు ఖచ్చితంగా ఆదోనికి జిల్లా అవసరం కాక అవసరం అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జై ఆదోని!
జై ఆదోని!